దమ్ము ధైర్యం వీళ్ళకి ఉంటుంది. ఎందుకంటే పోలీసు వాళ్ళకి డ్రెస్ ఎలాగ ఉంటుందో, డ్రెస్ ఇప్పేస్తే నార్మలే, డ్రెస్ వేసుకుంటే వాళ్ళు పవర్ఫుల్ చూపిస్తుంది. అలాగే మీరు కూడా ఏంటంటే చేతిలో పెన్ను, చేతిలో కెమెరా ఉన్నట్టయితే దేన్నైనా సరే ఎంతటి వాళ్ళైనా ఆపడానికి, వాళ్ళ తలక ఏదైనా చెడు నుంచి బయట పెట్టడానికి అలాగా ఉంటుంది. అలాగే ఏంటంటే మిమ్మల్ని చూసి నేను కూడా గత 18 సంవత్సరాల కిందటే ఏదో ఒకటి చేయాలి, ఇది పుట్టడం, పెరగడం, పిల్లలు కనడం, చనిపోవడం, ఇది ప్రతి జీవి చేస్తుంది. కానీ వాటికి మనకు తేడా దేవుడు ఏమిటి ఒక మనకు బుద్ధి జ్ఞానం ఇచ్చాడు. ఏదో మనిషి అన్నాడు మనిషిగా ఉండిపోకుండా మహాత్ముడిగా మారచ్చు, మాధవుడిగా మారచ్చు. సాయిబాబా, యేసుప్రభు వీళ్ళందరూ రోడ్డు మీద తిరిగిన వాళ్ళే ఎప్పుడు మన తాతల ముత్తాతలతోటి. అలాంటి వాళ్ళు మనం ఎందుకు అలాగ అవ్వకూడదు? అలా ఏదో ఒకటి ఈ భూమిని స్టాంప్ వేసి వెళ్ళాలని చెప్పేసి సంకల్పం 16 సంవత్సరాల కిందటే మొదలుపెట్టాను. దానికి ఏంటంటే అక్షరాయుధం లాంటి ఏంటంటే ఈ ప్రజల్లో ఏదైనా చేయాలంటే అన్నంలాగా ఏం చేయ, ఒక మంచి చేయాలంటే అన్నంలాగా తోటల్లోనే తుప్పల్లోనే దాముకొని చేయవలసిన పని ఏముంది? పబ్లిక్గా మామూలు ప్రజల్లో నుండే చేయవచ్చు అని ఆ రోజే నేను అనుకున్నాను. అప్పటి నుంచి ఏంటంటే ఈ అక్షరాయుధం లాంటి మేటలతోటి చైతన్య రథాల ద్వారా మనం సమాజానికి మెసేజ్ పంపిస్తూనే ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, గత సంవత్సరం నుంచి అంతకుముందు ఎవరో నేను ఎవరు మీకు తెలియదు. ఎందుకంటే నేను చేసిన పక్క వీధి వాళ్ళకే తెలియదు. ఎప్పుడైనా దానం చేసినా మంచి పని చేసినా దాచుకోవాలి కానీ బయట చెప్పకూడదన్న మనస్తత్వం కలగని వాడిని. అలాగే ఏంటంటే అలాగే 18 రకాల 22 సంవత్సరాల నుంచి 18 రకాల సేవా కార్యాలు పైగా చేస్తున్నాను. అందులో ఏంటంటే అలా కాకుండా ఏంటంటే జైల్లో మంచి అంటే బాస్టల్ స్కూల్ అది 18 సంవత్సరాలు ఉన్న కుర్రోళ్ళ కాళ్ళకని శిక్షలు అంటే తప్పులు చేసి.